Hello friends, welcome to Maruthi Jewellers. Combo సెట్లు అయితే ఫుల్ స్టాక్ వచ్చినాయి. అన్బాక్సింగ్ వీడియో చూపిస్తున్నా ఫ్రెండ్స్. స్టాక్ అయితే చాలా అయిపోయినాయి ఫ్రెండ్స్, మళ్ళీ స్టాక్ అయితే వచ్చినాయి.
నువ్వు చేయి చేయి తీసి తీస్తే నువ్వు చెయ్యి.
టైట్ ఉంది బాక్స్. చాలా మంది అడుగుతారు ఫ్రెండ్స్, మస్తు స్టాక్ వచ్చినాయి. నేను పెట్టాను ఇన్స్టాలో, అలాగే మా చెల్లె కూడా పెట్టింది. మా చెల్లె ఇన్స్టాలో అయితే మిలియన్ వ్యూస్ వచ్చినాయి. చెల్లె దాంట్లో నుంచి ఆర్డర్స్, నా దాంట్లో నుంచి ఆర్డర్స్, మస్తు స్టాక్ అయితే అడుగుతున్నారు కస్టమర్స్. ఎలా ఉందనేది మళ్ళీ మీకు కూడా చూపిస్తాను. ఇంకొకటి డిఫరెంట్ కూడా చేయించిన, అది కూడా ఎట్లుంది అనేది మీకు వీడియోలో చూపిద్దామని. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఒక కలెక్షను, చాలా బాగుంటుంది. ప్రీ బుకింగ్ కూడా తీసుకుంటున్నా ఫ్రెండ్స్, ప్రీ బుకింగ్ కూడా తీసుకుంటున్నా. అంటే ఒకవేళ ఐటెం లేకపోయినా కానీ మీకు 10 డేస్లో ఐటెం ఇచ్చేలాగా ప్రీ బుకింగ్ కూడా తీసుకుంటున్నా. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత ముద్దుగుంది. బంగారం అంటే బంగారమే, చాలా బాగుంది కదా, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇది షార్ట్ హారము, లాంగ్ హారం కూడా ఉంది. చాలా చాలా బాగుంటుంది. లక్ష్మీ అమ్మవారు వస్తుంది చూడండి. మువ్వలు కూడా వేపించినాం, చాలా బాగుంటుంది చూడండి. ఎంత బాగుంది చూడు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. కాస్ట్ అయితే 3000, లాంగ్ షార్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. Plus shipping charges. ఎంత బాగుంది కదా. అట్లనే మరి ఇది కూడా చేయించిన ఫ్రెండ్స్. అందరూ ఫ్రెండ్లీ బడ్జెట్లో అడుగుతున్నారు, తక్కువ బడ్జెట్లో కావాలి లక్ష్మీ కాసులలో అని అడిగారు. ఇది కూడా చేయించిన. ఇదైతే 1550 రూపాయలు. సింపుల్గా ఇది కూడా కోంబో వస్తుంది. ఇట్లా మధ్యలో మ్యాంగో వచ్చేసి లక్ష్మి వస్తుంది, చాలా బాగుంటుంది. 1550 రూపాయలు ఇది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది దీనికి. చాలా బాగుంది కలెక్షన్. ఎక్కడికైనా కొరియర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కొరియర్ వద్దనుకున్న వాళ్ళు డైరెక్ట్ షాప్కు కూడా రావచ్చు. మా షాప్ వచ్చేసి చెర్లపటేల్గూడ village, Ibrahimpatnam mandal, Rangareddy district, Telangana. Thanks for watching this video. Thank you friends.